Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఇంకోటేంటంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇంతకుముందు ఆడిషన్ అనో లేకపోతే ఇలా ఉండేవి. ఈ మధ్య కాలంలో ఆడిషన్ ప్రొఫైల్ మనం పంపించే ముందు మన ఇన్‌స్టాని చెక్ చేస్తాండ్రు ఎక్కువగా.
అవును. అవును.
ఎందుకంటే కొంతమంది హీరోయిన్ నేను ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా ఎలా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారంటే ఇన్‌స్టా త్రూ అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, అలా మీ ఇన్‌స్టాకొచ్చి చూస్తే సో, మొత్తం కొంచెం అంటే బోల్డ్ అనను కానీ డిఫరెంట్‌గా ఉంటదలా.
అవునవును.
సో, ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్‌లకే మిమ్మల్ని చూస్ చేసుకుంటే చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఒకటి. రెండోదేంటంటే ఆ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఏదైనా అడగడానికి ఈజీగా ఉంటదేమో కదా! అనంటే ఏం చెప్తారు?
లేదండి. ఇప్పుడు మీరు నన్ను రీల్స్‌లో చూసారు.
హ్మ్.
నేను చాలా బోల్డ్‌గా చేసినవున్నాయి. ఎక్స్‌ప్రెషన్స్ బాగా ఇచ్చినవున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు నాతో మాట్లాడారు.
హ్మ్.
ఇప్పుడు అడుగుతారా నన్ను?
ఇదెందుకులే.
అహా! లేదు లేదు.
ఆ!
అది బేసికల్‌గా ఎవరైనా తెలుసుకోవాల్సిందేంటంటే, యాక్టింగ్ వేరు, రియల్ లైఫ్ వేరు.
హ్మ్. యాహ్!
2 చాలా డిఫరెంట్.
హ్మ్.
అది యాక్టింగ్, యాక్టింగ్ వరకు చేస్తేనే బెస్ట్.
హ్మ్.
యాక్టింగ్ ఆ అమ్మాయి అలా చేస్తుంది గదా! రియల్ లైఫ్‌లో అలా చేస్తుంది. అలా ఏమి ఉండదు.
హ్మ్.
అది నేనిచ్చిన చనువు బట్టి ఉంటుంది. కొంతమంది అమ్మాయిల్ని చూసా నేను హాస్టల్‌లో ఎవరైతే ఉంటారో.
హ్మ్. అవును. అవును. ఆ!
వాళ్ళు చాలా చాలా తిరుగుతారు. చాలా చాలా కేసెస్ ఒస్తాయి.
హ్మ్. హ్మ్.
మోసం చేశాడు నన్ను, ఇలా జరిగింది, అలా జరిగింది అనేసి. వాళ్ళు వీడియో కాల్ అన్నీ చూపిస్తారు.
హ్మ్.
మళ్ళీ ఇలా వాడు నన్ను బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు అని చెప్పేసి నా దగ్గరకొచ్చి చెప్పినవి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
తీరా సరే అని చెప్పేసి ఇలా చేయొద్దు, ఇలా చేయొద్దని నేను చెప్తాను గదా! వాళ్ళు ఇన్‌స్టాగ్రామ్ చూస్తే చాలా పద్ధతిగా ఉంటారు.
ఆ!
ఆ! నేను చెప్తాను ఏంటి ఇలా పెట్టావు నువ్వు పోస్ట్ అనంటే, మా ఇంట్లో వాళ్ళందరూ చూస్తారు. నేను హాస్టల్‌లో ఉంటున్నాను గదా! నేను పద్ధతిగా ఉండాలని తెలియాలి కదా అక్కా! అందుకే నేనిలా ఉన్నాను.
<laughs>
నువ్వు గూడా అలానే ట్రై చెయ్యక్కా. నీకు తెలీదు.
హ్మ్.
పద్ధతిగానే చూపించుకోవాలి. మనం ఎన్ని చేసినా గాని మనం మటుకు పద్ధతిగానే చూపించాలి అనంటారు.
హ్మ్. పద్ధతిగానే ఉండాలి.
సో, అది బేసికల్‌గా బిహేవియర్.
హ్మ్.
Behaviour matters a lot.
Okay.
నేను నా వరకు నేను షూట్ చేసుకున్న నా దారి నేను ఎళ్ళిపోయాననుకో ఎవరేం మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
అది కాకుండా సార్, అది కాదు సార్.
హ్మ్.
ఈరోజు ఏంటి ప్లాన్స్ ఇంతకీ? అని నేను మాట్లాడాననుకో కొంచెం ఏమాత్రం చనువిచ్చినా గూడా ఆబ్వియస్‌గా అనుకుంటారు.
అవును.
ఇంత మాట్లాడిన అమ్మాయి అంత దాకా రాదా అని జెప్పి. ఎందుకా మాట్లాడడం?
హ్మ్.
ఎక్కడికక్కడ కట్ చేసుకొని వచ్చేస్తే బెస్ట్ అని అనుకుంటా నేనైతే.
హ్మ్. సో, ఇంతమంది అమ్మాయిల్ని చూసావు. నువ్వు చాలా వీడియో కాల్‌లో చూసానంటారు. చాలా చాలా చూసావు. సో, what is అంటే ఏం చెప్తావు?
ఫిజికల్ రిలేషన్ అనేది చాలా పవిత్రమైంది అని నా ఫీలింగ్.
హ్మ్.
అది ఎలా పడితే అలా, ఎవరితో పడితే వాళ్ళతో చేసేది కాదు అని నేను అనుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే every women and men have a positive, negatives in their body. ఎలా అయితే మనము తినేటప్పుడు డైట్ చేస్తున్నా నేను, పచ్చి కూరలు తినాలి, అవి తినాలి, ఇవి తినాలి, నా బాడీకి చాలా మంచి స్కిన్ గ్లో అవ్వాలి, హెయిర్ బావుండాలి అని ఎలా అనుకుంటారో, ఈవెన్ కూడా ఫిజికల్ రిలేషన్ గూడా అలాంటిదే.
ఓకే. హ్మ్.
ఒక్కసారి ఏదైనా తప్పు జరిగినా, ఎవరితోనైనా రాంగ్ పర్సన్‌తో ఏదైనా జరిగినా లైఫ్ సర్వనాశనం అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇది గట్టిగా రాసుకోండి.
అదైతే షూర్. హ్మ్.
సో, ఇప్పుడైతే మ్యారేజ్ అవ్వలేదంటున్నారు. సో, మ్యారేజ్ వైపు ఎందుకు అడుగులెయ్యట్లేదు? మీకు ఇంట్లో ప్రెషర్ లేదా?
ఇలాంటి విషయాలు నిజంగా పర్సనల్ విషయాలు నేను చెప్పనండి.
హ్మ్.
To be frank.
సరే, లవ్ మ్యారేజ్ చేసుకుంటావా? అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా?
నేనా?
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళు ఏది చెప్తే <laughs>
ఇంట్లో వాళ్ళు చెప్తారా లవ్ చేయి, లవ్ మ్యారేజ్ చేసుకొని?
హ్మ్. అది నేనింకా ఏమి ప్రెడిక్ట్ చేయను.
డిసైడ్ అవ్వలేదు.
ఎటువంటి విధంగాను కెరియర్ అండి.
హ్మ్.
ఫస్ట్ కెరియర్ తర్వాతనే ఏదైనా. పర్సనల్ థింగ్స్, పర్సనల్ రిలేషన్స్ నేను యాక్చువల్‌గా సోషల్ మీడియాకి తీసుకురావాలనుకోవట్లేదు.
హ్మ్.
ఈ రోజుల్లో సెలబ్రిటీస్ డివోర్స్‌లయిపోయి, రకరకాల గొడవలయిపోయి, ఈవెన్ యూట్యూబర్స్ గూడా రీసెంట్ టైమ్స్‌లో మనం చూసాం.
అవును. అవును.
అంతా రచ్చ రచ్చ అయిపోతుంది.
హ్మ్.
సో, ఎలా అంటే సినిమాటిక్ రేంజ్‌లో వాళ్ళ పర్సనల్ విషయాలు చూపించేసి నలుగురిలో, తర్వాత ఎందుకు అంత గ్రాండ్‌గా పెళ్ళిళ్ళు చేసుకొని అంత ప్రేమ I love యూలు చెప్పుకున్నారు.
హ్మ్.
అంతా ఏమైంది అనంటే, ఆ!
ఏమైంది?
మాకు డిఫరెన్సెస్ సెట్ అవ్వలేదండి అని సింపుల్‌గా చెప్పేస్తున్నారు.
అవును.
సో, బెస్ట్ ఏంటి అనంటే పర్సనల్ విషయాలు పబ్లిక్‌లోకి తీసుకురావడం నాకు అస్సలు ఇష్టం లేదు.
హ్మ్. ఓకే.
వద్దే వద్దు. దిష్టి తగిలి మళ్ళీ ఏమైనా అయితే లేనిపోని పెంట. ఎందుకు?
<chuckles> సో, క్లారిటీగా ఉన్నారు.
అది అక్కడే ఉండని, ఇది ఇక్కడే ఉండని. ఆ! లేదు లేదు. అస్సలు తీసుకురానండి.
సూపర్. సూపర్. అండ్ మీ లైఫ్‌లో బాగా పెయిన్‌ఫుల్ అనుకునే ఒక రోజు తీసేయాలనుకుంటే ఏ రోజున తీసేస్తారు?
వద్దండి, అది నేను చెప్పను ప్లీజ్. <laughs> నేను అది చెప్పలేను.
ఉంది.
ఆ?
ఉంది కదా!
ఆ! ఉంది.
ఆ!
ఉంది. ఉంది.
సో, అదే తీసేయాలనుకుంటారు అంతేనా?
హ్మ్.
చెప్పొద్దు. కానీ అది తీసేయాలనుకుంటారు.
అవును.
మీ డేలో ఒక రోజు ఉంది. అది తీసేయాలనుకుంటారు.
హ్మ్. హ్మ్.
దాన్ని బయటికి తీయలేండి. ఎందుకలా ఫేస్ పెట్టారు?
<laughs> ఆ! లేదు లేదు. నాకు బాగా కావాల్సిన వాళ్ళు చనిపోయారు.
హ్మ్.
సో, అది.
ఓకే. ఇప్పుడు దాన్ని కట్ చేసేద్దాం. వద్దు.
హ్మ్. వద్దు వద్దు.
ఓకేనా? సరే, మీ లైఫ్ మొత్తంలో లాస్ట్ క్వెషన్ అనుకోండి. హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
హ్యాపీయెస్ట్ మూమెంటా?
హ్మ్.
డే టు డేట్ మారిపోతూ ఉంటుందండి. నాకు అలా ఏం ఉండదు.
అవునా?
రీసెంట్‌గా గోవాకెళ్ళొచ్చా, ఎంజాయ్ చేసా.
ఓయ్!
<laughs> గోవా పెద్ద డ్రీమ్ నాకు.
అవునా?
చిన్నప్పటి నుంచి గోవాకెళ్ళాలి, గోవాకెళ్ళాలి అనేసి.
అది చిన్నప్పటి నుండి అని అని అలాగ అలవాటు. వెళ్ళిన తర్వాత ఏంది?
ఎళ్ళిన తర్వాత ఏం పెద్దగా లేదు గానీ, ఒకరోజు మటుకు ఎంజాయ్ చేశాను.
<laughs> హ్మ్.
I was happy.
So, okay. Shoot purpose ఎళ్లారా?
అది ఓపెనింగ్‌కి వెళ్ళానండి. ఒక రెస్టారెంట్ ఓపెనింగ్‌కి చీఫ్ గెస్ట్‌గా పిలిస్తే వెళ్ళాను.
హ్మ్. సూపర్.
హ్మ్.
సో, అలా అయిపోయి ఎంజాయ్‌మెంట్ కూడా అయిపోయింది.
ఆ! అంతే.
సో, ఫైనల్లీ నీ డ్రీమ్ ఏంటంటే ఏం చెప్తావు?
ఫిల్మ్ ఇండస్ట్రీలో మంచి నెగెటివ్ క్యారెక్టర్ ఒక విలన్‌గా సెటిల్ అవ్వాలని కోరిక.
హ్మ్. కరెక్టే.
హ్మ్.
చాలామంది విలన్ అదే నెగెటివ్ క్యారెక్టర్‌లు చేసేవాళ్ళని అడిగా నేను. <clears throat> Interview చేసా. Some ask questions. So, ఎందుకు నెగెటివ్ రోల్స్ ఏసుకుంటానంటే యాక్టింగ్ స్కోప్ ఎక్కువుంటది.
యాక్టింగ్ స్కోప్ చాలా బావుంటుంది.
అంటే ప్రతి ఒక్కరు వచ్చేది యాక్టింగ్ కోసమే. ఆ పిచ్చి చిన్నప్పటి నుండి ఉండేది యాక్టింగ్ పిచ్చి.
అవునవును. అవునవును.
సో, యాక్టింగ్ స్కోప్ ఎక్కువుంటది చూపించుకోవడానికి అనేసన్నారు.
అదొక్కటే కాదు.
హ్మ్.
యాక్చువల్‌గా నాకు చాలా మంది మీద కోపాలున్నాయి.
ఆ! అవన్నీ ఒకసారి హ్మ్.
నా పర్సనల్ గా అది యాక్టింగ్‌లో నేను తీసేస్తానండి అది. లేకపోతే ఆ ప్రెషర్ పెరిగిపోయేటట్టుంది నాకు.
యాక్టింగ్‌లోనే. ఓకే.
అది ఖచ్చితంగా యాక్టింగ్ రూపంలో అయినా బయటికి తీయాలి దాన్ని.
ఓకే. సో, నెగెటివ్ క్యారెక్టర్‌లు అయితే మీరు ఎలాంటి క్యారెక్టర్ అయితే మీకు బాగా ఇష్టం?
ఎలాంటి క్యారెక్టర్ అని ఏం లేదండి.
హ్మ్.
అట్ ప్రెజెంట్ కొంచెం వస్తున్నాయి. లైక్ తేజ గారు సెలెక్ట్ చేశారు. కొంచెం బోల్డ్ కమ్ నెగెటివ్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి దానికి. అంటే అందం ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. అందం లేకుండా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. ఒక్కొక్క ఏజ్‌లో ఒక్కొక్కలా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఏదైనా నెగెటివ్ చేయాలి అనేసి.
నాకు మిమ్మల్ని ఎందుకు కాప్ రోల్‌లో చూడాలనుంది.
ఆ! ఏంటది?
Police getup.
Police getup అవును. అది కూడా ఇష్టం.
అది నాకు కొంచెం హ్మ్.
యాక్చువల్లీ లాయర్‌గా డిబేట్ చేస్తూ లాయర్ మంచిగా.
హ్మ్. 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 హ్మ్.
అండ్ సీఐడీ ఇన్వెస్టిగేషన్‌లో సీరియస్ రోల్స్ ఉంటాయి గదా!
హ్మ్.
అలాగా. తర్వాత ఈ నెగెటివ్ విలన్ క్యారెక్టర్స్.
<clears throat> హ్మ్. హ్మ్. నాకెందుకో కొంచెం ఒక అంటే kind of me way of talking చూస్తుంది వరలక్ష్మి శరత్ కుమార్ ఆ టైప్ ఆఫ్‌లో అవునా?
హ్మ్. ఆవిడంటే నాకు చాలా ఇష్టమండి. ఆవిడ, రమ్యకృష్ణ గారు యాక్చువల్‌గా వాళ్ళ రోల్స్ అన్నమాట.
హ్మ్.
రమ్యకృష్ణ గారు చేసిన రోల్స్ అట్లాంటివి చాలా ఇష్టము.
హ్మ్. హ్మ్.
హ్మ్.
రీసెంట్‌లీ వరలక్ష్మి శరత్ కుమార్ గారిని అడిగాను నేను ఇలాగే.
ఆవిడ చాలా బాగా చేస్తారు. అవునవును.
సో, ఏంటి ఇలా అంటే చెప్పారు ఆవిడ కూడా. యాక్టర్.
హ్మ్.
నేను యాక్టర్‌గా నా పని నేను చేసుకుంటూ ఎళ్తా.
హ్మ్.
అది నెగెటివ్, పాజిటివ్ అని నాకేం లేదు. నాకొచ్చిన రోల్స్‌ని చిన్న రోలయినా నేను దానికి న్యాయం చేస్తూ వెళ్తానంటారనమాట.
అవునవును.
సో, ఆ టైప్‌లో నాకెందుకో కొంచెం అనిపించింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.